మిగతా ఫీల్డ్స్లో సంగతి ఎలా ఉన్నా గ్లామర్ ఫీల్డ్లో మాత్రం రారాజుగా ఉండాలంటే వయసు ఏమాత్రం కనిపించకూడదు. అసలు వయసు ఎంతున్నా చూడటానికి మాత్రం ఏమున్నాడ్రా బాబు అనేట్టుగా నవమన్మధుడిగానే కనిపించాలి. ఎంత నవయవ్వనంగా కనిపిస్తే అంత క్రేజ్ ఫాలోయింగ్ అనమాట. ఈ విషయంలో మహేష్ బాబు వయసు వెనక్కి వెళ్లే వరంతో ఏమైనా పుట్టాడా అనేట్టుగానే ఉంటాడు. కాస్త అతిశయోక్తిగానే ఉన్న మహేష్ బాబు వయసు అందం గురించి ఎంత ఎక్కువ చెప్పుకున్నా ఇంకా ఏదో మిగిలే ఉంది అనేట్టుగా ఉంటుంది. అలాంటి అందం నటశేఖరుడు కృష్ణ వారసుడైన మహేష్ బాబుకే సొంతం. వయసు పెరుగుతున్నప్పటికీ కూడా అందంలో తన కుమారుడు గౌతమ్తోనే పోటీ పడుతున్నాడు మహేష్. అదేదో సినిమాలో హీరోయిన్ అన్నట్టు మహేష్ అనే పేరులోనే వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ స్మైల్, ఆ లుక్తోనే అమ్మాయిల కలల రాకుమారుడైపోయాడు మహేష్. అందానికి మారుపేరైన సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రత్యేక కథనాన్ని మీరు కూడా చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నటశేఖర కృష్ణ ఇందిరాదేవి దంపతులకు మద్రాసులో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు తొమ్మిదిన జన్మించాడు మహేష్. నాన్న సూపర్ స్టార్ కావడంతో వారసత్వాన్ని అందిపుచ్చుకున్న మహేష్ బాబు బాలనటుడుగానే నటప్రస్థానం మొదలుపెట్టి సత్తా చూపించాడు. ప్రస్తుతం ఉన్న స్టార్ హీరోల్లో బాలనటుడిగా ఎక్కువ సినిమాల్లో నటించింది కూడా మహేష్ బాబే కావడం విశేషం. నాలుగేళ్ల ప్రాయంలోనే బాలనటుడిగా నీడా సినిమాతో పరిచయమయ్యాడు మహేష్ బాబు. తన తండ్రితో కలిసి చాలా సినిమాల్లో నటించాడు. మహేష్ బాబు తన చదువంతా కూడా మద్రాసులోనే పూర్తి చేశారు. ప్రాథమిక విద్య సెయింట్ బెడే స్కూల్లో కొనసాగించగా లయోలా కాలేజ్ నుండి కామర్స్లో పట్టాపుచ్చుకున్నారు. చిన్న వయసులోనే ముచ్చటైన డైలాగులతో, డ్యాన్స్తో అభిమానులను సంపాదించుకున్నారు. కానీ చదువు పూర్తి చేసే ఉద్దేశంతో నటనకు బ్రేక్ వేశారు. తిరిగి సోలో హీరోగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మహేష్ బాబు రాఘవేంద్రరావు డైరెక్షన్లో రాజకుమారుడు సినిమాతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. అప్పట్లో అందంగా మిల్క్ బాయ్ లాగా హాలీవుడ్ హీరోల్ని మరిపించే విధంగా ఉన్న మహేష్ యువతను ఆకర్షించాడు. ఆ తర్వాత చేసిన వంశీ, యువరాజు చిత్రాలు ఆశించిన విజయాలు మహేష్కు దక్కలేదు. కానీ నటుడిగా మహేష్ యాక్టింగ్కు మంచి మార్కులే పడ్డాయి. వంశీ మూవీలో మహేష్ జోడీగా నటించిన నమ్రత ఆ తర్వాత అతని రియల్ లైఫ్ పార్ట్నర్ అయింది. తర్వాత వచ్చిన మురారి సినిమాతో ఫ్యామిలీ మాస్ ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. రెండు వేల మూడులో విడుదలైన ఒక్కడు సినిమా సంచలన విజయంతో స్టార్ హీరోగా తన స్థానాన్ని పదిలపరుచుకున్నాడు. జయాపజయాలతో సంబంధం లేకుండా ప్రయోగాత్మక పాత్రలను ఎంచుకుంటూ నాని, అతడు వంటి చిత్రాలతో ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు మహేష్. రెండు వేల ఆరులో వచ్చిన పోకిరి ఘన విజయం సాధించి తెలుగు సినిమా రికార్డులను తిరగరాయడమే కాకుండా తెలుగు సినిమా మార్కెట్ స్టామినాను ప్రపంచానికి తెలియజేసింది. అంతకు ముందు వరకు ప్రిన్స్ అని పిలిపించుకున్న మహేష్ పోకిరి హిట్తో సూపర్ స్టార్గా మారిపోయాడు. ప్రస్తుత తెలుగు సినిమా అగ్ర కథానాయకుల్లో ఒకటిగా వెలుగొందుతున్న మహేష్ నటనలో తన కలేజాను చూపిస్తూ దూకుడుగా తారాపదానికి దూసుకుపోతున్నాడు. తొలి చిత్రం రాజకుమారుడితోనే నంది అవార్డుల వేట మొదలుపెట్టిన మహేష్ బాబు ఆ తరువాత చాలా సినిమాలకు ఉత్తమ నటుడిగా నంది అవార్డుని కైవసం చేసుకుని రికార్డుల వేట కొనసాగిస్తున్నాడు. హిట్టు ఫ్లాపుల సంగతి పక్కన పెడితే తన ఫ్యాన్స్ కలర్ ఎగురవేసుకునే సినిమా కోసం పరితపిస్తుంటాడు సూపర్ స్టార్. అందం, అభినయం, ప్రయోగాత్మక కథలతో పాటు ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండాలనే స్వభావం మహేష్ది. తండ్రి సూపర్ స్టార్ దర్శకత్వంలో ఐదు సినిమాలు చేసిన మహేష్ బాబు తన కెరీర్లోనే ఎక్కువ సినిమాలు చేసింది తండ్రి కృష్ణ దర్శకత్వంలోనే అని చెప్పాలి. హీరోగా ఉంటూనే తండ్రి బాటలో జి మహేష్ బాబు ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో పలువురు నిర్మాతలతో కలిసి సినిమాలు నిర్మిస్తున్నాడు మహేష్ బాబు.
మహేష్ బాబు ఇంట్లో పద్మాలయ బ్యానర్తో పాటు విజయకృష్ణ, కృష్ణ ప్రొడక్షన్, ఇందిరా ప్రొడక్షన్స్, మహేష్ బాబు తన పేరుతో నెలకొల్పిన జి మహేష్ బాబు ప్రొడక్షన్ హౌస్ వంటి పలు సంస్థలు మహేష్ బాబు కాంపౌండ్లో ఉన్నాయి. మహేష్ బాబు తన సహనటి అయిన నమ్రతా శిరోద్కర్ను ఫిబ్రవరి పది రెండు వేల ఐదులో చాలా సింపుల్గా మ్యారేజ్ చేసుకున్నాడు. వీళ్ళిద్దరికీ గౌతమ్, సితారా అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే నమ్రత మహేష్ని పెళ్లి చేసుకున్న తర్వాత సినిమాలు మానేసి ఇంటిని, పిల్లలను, తన భర్తను, బాధ్యతలను చూసుకుంటూ చాలా చక్కగా కుటుంబాన్ని నడుపుతుంది. ప్రస్తుతం మహేష్ బాబు స్టార్ డైరెక్టర్ రాజమౌళితో ఒక సినిమా చేయబోతున్నారు. ఈ సినిమాను ఇండియానా జోన్స్ తరహా జానర్లో తెరకెక్కించబోతున్నట్లు రాజమౌళి తండ్రి అయిన విజయేంద్ర ప్రసాద్ గారు పలు ఇంటర్వ్యూలో ప్రస్తావించారు. ఈ కాంబినేషన్ కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా దసరా కానుకగా పూజా కార్యక్రమాలతో ప్రారంభమై వచ్చే ఏడాది సెట్స్ పైకి వెళ్లనున్నది. అయితే ప్రభాస్ తర్వాత మేడం టుసాడ్లో స్థానం సంపాదించుకున్న టాలీవుడ్ హీరోగా కూడా అరుదైన ఘనతను సాధించారు మహేష్. అయితే మహేష్ ఈ రోజు నలభై తొమ్మిదవ పుట్టినరోజును జరుపుకుంటున్నారు. దీంతో ఆయన ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా ఆయన ఫోటోను షేర్ చేస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. తండ్రి అడుగుజాడల్లో బాలనటుడిగా అలరించిన మహేష్ బాబు ఆ తర్వాత హీరోగా, ఆ పైన సూపర్ స్టార్గా టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు. మహేష్ బాబు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.